హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి కొత్త డిఏ టేబుల్ అయితే విడుదల కావడం జరిగిందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి మేకింగ్ లాస్ డిఏ లాస్ట్ అంటే జరిగిపోయినటువంటి 3 సంవత్సరాల్లో ఎంత డిఏ నష్టం జరిగింది అనే వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామండి. ఇక్కడ గమనించవచ్చు, 2022 జూలై నుంచి కూడా జూన్ 2024 వరకు కూడా ఎంత డిఏ అనేది లాస్ అయ్యారు ఉద్యోగులు అనే విషయాన్ని గమనించినట్లయితే మనకి అర్థమవుతుంది ఉద్యోగులు చాలా నష్టపోతున్నారనే విషయాన్ని. ముఖ్యంగా బేసిక్ పే వచ్చేసి 19,000 కనుక వచ్చినట్లయితే డిఏ అయితే జనవరి 2022కి సంబంధించి 4,323 రూపాయలు వచ్చేది. జూలై 2022కి సంబంధించి 5,014కు పెరిగింది. తర్వాత జనవరి 2023తో 5,706కు చేరింది. ఇక జూలై 2023కు సంబంధించి డిఏ 6,397కు చేరింది. అదేవిధంగా జనవరి 2024కు సంబంధించి డిఏ ప్రకటించాల్సి ఉందండి. ఇక 7,089 రావటం జరుగుతుంది. మొత్తానికి 3 సంవత్సరాల్లో మనకి డిఏ అయితే 41,484 రూపాయలు అయితే ఉద్యోగులు నష్టపోయారనే చెప్పాలి. ఇక 20,280 రూపాయలు కనుక వచ్చినట్లయితే బేసిక్ పే వారు ఏకంగా 44,280 రూపాయలు అయితే నష్టపోయారండి. ఇక 22,240 రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే వారు ఏకంగా 48,564 రూపాయలు అయితే డిఏనైతే నష్టపోయారు. ఇక 25,690 రూపాయలు కనుక వచ్చినట్లయితే వారికి ఈ యొక్క 56,124 రూపాయలు అయితే నష్టపోయారండి. ఇక 37,780 రూపాయలు వచ్చినట్లయితే 82,512 రూపాయలు అయితే నష్టం రావటం జరుగుతుంది. మొత్తానికి అయితే 58,850 రూపాయలు వచ్చినట్లయితే వారికి 1,28,544 రూపాయలు అయితే నష్టమైతే రావటం జరిగింది. ఈ విధంగా 1,62,070 రూపాయలు బేసిక్ పే వచ్చేవారికి ఏకంగా 3,53,958 రూపాయలు నష్టమైతే రావటం జరిగిందండి. ఈ విధంగా గత 3 సంవత్సరాలుగా ఉద్యోగులు నష్టపోయినటువంటి డిఏ లిస్ట్ అండి. అదేవిధంగా ఇక్కడ జనవరి డిఏకి సంబంధించి ప్రకటన అయితే జరగాల్సి ఉందండి. జరిగినట్లయితే మనకి బేసిక్ మీద ఎంత పెరుగుతుందనే విషయాన్ని కూడా గమనించవచ్చు. 19,000కి 7,089 రూపాయలు రావడం జరుగుతుంది. 21,580కి 7,800, 8,298 రూపాయలు రావడం జరుగుతుంది. 25,690 రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లే వారికి 9,585 రూపాయలు రావటం జరుగుతుంది. అదేవిధంగా 1,54,690 రూపాయలు వచ్చినట్లయితే వారికి 57,715 రూపాయలు అయితే పెరిగినటువంటి డిఏ అయితే రావటం జరుగుతుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.